టైం చూసుకోకపోతే ఇంకా చీకటిగానే ఉంది కదా అని పడుకుని పోతున్నానండి. సరిగ్గా టైం చూసుకునేసరికి 6:15 అవుతుంది దగ్గర దగ్గర. చూసారండి ఇంకా ఎంత చీకటిగా ఉందో. చీకటిగానే ఉంది కదా ఇంకా తెల్లారలేదులేనని పడుకుంటున్నాను. సరే టైం ఎంత అయిందో చూద్దామని చూసేసరికి 6:12 అయిందండి. బయటకు వచ్చి చూసేసరికి ఏంటి ఇలా ఉంది అని చూసేసరికి చిమ్మ చీకటిగా ఉందన్నమాట అండి. ఇదే నేను ఫస్ట్ టైం చూడడం. 6:15 అవుతుంది దగ్గర దగ్గర, అయినా సరే ఇంకా చీకటిగానే ఉందండి. ఇది మంగళవారం జరిగిందండి, 23వ తారీఖు. అసలు చూస్తే ఇల్లు మొత్తం అంతా చీకటిగానే ఉంది, ఎందుకు ఇలా ఉంది అని చూశానమాట. ఇక్కడే ఎలా ఉందా చుట్టూ అలాగే ఉందా అని చూస్తే చుట్టూరు కూడా అలాగే ఉందన్నమాట అండి. ఎప్పటికో 6:20కి అలాగా కొంచెం తెల్లారిందనమాట. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇది మంగళవారం అని చెప్పాను కదండి, ఆ రోజు బ్లాగ్ అనమాట అండి. జనరల్గా అయితే నేను 5:30 5:45 కల్లా లేచిపోతానండి, అందుకే మెలకు వచ్చిందనమాట. ఇంకా తెల్లారలేదు ఏంటిదా అని అనుమానం వచ్చి మరి చూశాను టైము, లేకపోతే ఇంకా పడుకుని పోదునండి. నిద్ర పట్టదులేండి, ఎందుకంటే 6ంటికి కరెక్ట్ మెలకు వచ్చేస్తుంది కాబట్టి ఇంక నిద్ర పట్టదు. ఇంక సరే అని ఇంకా అలాగే తొందరగా లేట్ అయిపోయింది కదండి, ఇప్పటికీ ఏకంగా హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది అనమాట. ఇంకా తొందర తొందరగా లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇంట్లో బయట క్లీన్ చేసేసుకుని వంట స్టార్ట్ చేశానండి. ఇదిగోండి కొంచెం జూమ్ చేస్తే అంత వెలుతురు కనిపిస్తుందండి. నేను లేచి 2 minutes 3 minutes అయిందనమాట. అయినా సరే చూడండి ఇంకా చీకటిగానే ఉందనమాట. మీకు కూడా అలాగే ఉందా మీ ఊర్లో? నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి ఎక్స్పీరియన్స్ చేయడము. తొందరగా తెల్లారిపోవడం చూశాను కానీ ఇంత తొందరగా అయినా ఇంకా చీకటిగా ఉండడం ఇదే ఫస్ట్ టైం నేను చూడడము. ఇంకా అది చూడండి 6:15 అవుతుంది దగ్గర దగ్గర, అయినా సరే ఇంకా చీకటిగా ఉందన్నమాట. ఇంకా పొద్దున్నే బ్రష్ చేసుకుని ఇల్లు గుమ్మాలవి క్లీన్ చేసేసుకొని పొద్దున్నే అయితే ఏదో ఒకటి వాటర్ తాగిన తర్వాత ఏదో ఒకటి కషాయం తాగుతానండి. ఈరోజు అయితే పసుపు పాలు తాగుతున్నాను, కొంచెం గొంతు ఇబ్బందిగా ఉందన్నమాట, అందుకోసమని తాగుతున్నాను. కొంచెం రిలీఫ్గా ఉంటుందండి పసుపు పాలు తాగితే కూడాను. కొంచెం ఒళ్ళు కూడా మరీ చలిగా ఉంది కదండి బయట, కొంచెం చలి వేయకుండా ఉంటుంది అనమాట, అందుకోసమని తాగుతున్నాను. అలాగే ఇప్పుడు మేము ఊరు వెళ్ళాలండి, మళ్ళీ అక్కడ ఏదైనా ఇన్ఫెక్షన్లు ఏమన్నా అటాక్ అవుతాయి కదండి చలిగాలి ఎక్కువగా ఉండి, అందుకోసమని అది కూడా ప్రొటెక్షన్గా ఉంటుందండి. కొంచెము పసుపు పాలు చాలా ప్రొటెక్షన్గా ఉంటుందన్నమాట బాడీకి, అందుకోసమని తాగుతున్నాను అనమాట. పాలు అయితే నేను పంచదార వేసుకోనండి, అలాగే తాగేస్తాను. అలా కానీ అలా చేదుగా అనిపించదు అనమాట, కొంచెం కమ్మగానే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మరి ఎక్కువ వేసుకోకుండా పసుపు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే టీ స్పూన్ అంతా బాగుంటుందండి, మనకి తాగడానికి ఈజీగా ఉంటుంది, అలాగే కొంచెం హెల్తీగా కూడా ఉంటుందన్నమాట. ఈరోజు నేను దొండకాయ పచ్చడి చేస్తున్నానండి. ఊరు వెళ్తున్నాం కదా, కొన్ని దొండకాయలు మిగిలిపోయినాయి అనమాట. దొండకాయ టమాటా పచ్చడి చేస్తున్నాను, ఇంతకుముందు చూపించాను కదండి, అదే అనమాట.
ఆ పచ్చడితో పాటు కొంచెం నిమ్మకాయ కారం చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది అనమాట. దోశల్లోకి అలాగే పొంగనాల్లోకి చాలా బాగుంటుందండి. నిమ్మకాయ పచ్చడిలాగే అనిపిస్తుంది కానీ నిమ్మకాయ పచ్చడి కాదనమాట, ఇన్స్టెంట్ నిమ్మకాయ పికిల్ లాగా అనిపిస్తుంది అనమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఒక 2 మినిట్స్లో కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఒక చిన్న గిన్నెలో మీకు ఎంత కావాలో అంత తీసుకొని పసుపు, ఉప్పు, కారం, కొంచెం మెంతిపిండి, అలాగే కొంచెం వాటరు, ఆయిల్ వేసుకొని కొంతసేపు మనం టిఫిన్ వేసుకుంటాము అన్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు పెట్టుకొని కలిపి పెట్టుకుంటే మంచిగా నిమ్మకాయ పచ్చడిలాగే ఉంటుందన్నమాట అండి. ఇందులో ఆయిల్ గానుగ నూనె ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. కాకపోతే ఆయిల్ ఏదో ఒకటి వేసుకోవాలన్నమాట. నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఎగ్జాక్ట్ ఫ్లేవర్ ఉంటుంది నిమ్మకాయ ఫ్లేవర్. అండ్ టిఫిన్ చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు చేసి పెట్టుకుంటే ఇంకా బాగుంటుందండి. మీకు ఇంకా టైం ఉంది అని అనుకుంటే కనుక జస్ట్ చిన్న తాలింపు వేసుకోండి, ఇంకా బాగుంటుంది అనమాట. ఏ తాలింపుకి కూడా ఏంటంటేనండి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట అండి. అసలు పచ్చడి వేరే పచ్చడి అవసరం లేదనమాట నాకైతే. నేను ఇలాగే నిమ్మకాయ, నేను పులుపు ఎక్కువ తింటానని చెప్తున్నాను కదండి, అందుకోసమని నాకు చాలా ఇష్టం అనమాట ఈ నిమ్మకాయ కారం. దీంట్లో ఇంకోటి ఏంటో చెప్పనండి, మనకి నారింజకాయలు ఉంటాయి చూడండి, అవి తొనలు ఒలిసి ఇందులో వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట అండి. అవి మనకి గింజలు గింజల్లాగా ఉంటాయి కదా నారింజకాయ తొనలు, అవి మొత్తం తొక్కలు తీసేసి మొత్తం పల్పంతా ఇందులో వేసేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి. మేము మా చిన్నప్పుడు మేము ఏం చట్నీ లేకపోతే ఇలాగైతే చేసుకునేవాళ్ళం అన్నమాట. నిమ్మకాయ కారం కానీ నారింజకాయ కారం అని అనేవాళ్ళం అనమాట. దోశల్లోకి ఎస్పెషల్లీ చాలా మంచి కాంబినేషన్ అండి. ఏ చట్నీ లేకపోయినా కానీ ఇది వేసుకుని తినేయచ్చు అనమాట. ఇదే అన్నంలో కూడా వేసుకోవచ్చండి, కాకపోతే దాంట్లో వాటర్ వేసుకోకూడదు అనమాట. ఇలా కలిపేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసుకుని అన్నంలో కూడా తినచ్చు అనమాట. అన్నంలోకి అయితే నీళ్ళు కలుపుకోకూడదు, ఎందుకంటే చప్పగా అయిపోద్ది అనమాట. ఇలా కలిపేసుకుని ఒకసారి టేస్ట్ చూసుకుని ఏమన్నా తక్కువ ఎక్కువ తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకోవడమేనండి, అంతేను. ఫస్ట్ నీళ్ళు కలిపేసుకుని పక్కకు పెట్టుకోవాలండి. నేనైతే అంత లూజ్గా కలుపుకున్నాను, కొంచెం అయితే పీల్ చేసుకుని గట్టిగా అయిపోద్దండి. అప్పుడు కొంచెం నీళ్ళు కలుపుకుంటే సరిపోతుంది అనమాట. లాస్ట్ వీక్ అమ్మవారి టెంపుల్కి వెళ్ళానని అనుకోకుండా వెళ్ళామని చెప్పాను కదండి. అప్పుడు నా కళ్ళు అమ్మవారి నిమ్మకాయల మీద పడింది అనమాట అండి. ఎందుకో నాకు అట్రాక్ట్ చేసిందనమాట. నిమ్మకాయల దండలు చాలా వేసారండి. అవి చూసి భలే ఉన్నాయే నిమ్మకాయల దండలు బాగా వేసారు అని అనుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత మా హస్బెండ్ ఉండి, నేనేం చెప్పలేదు మా హస్బెండ్కి, నిమ్మకాయలు కిలో 50 చెప్తున్నారు తీసుకురానా అని అన్నారు. తీసుకురండి అని చెప్పాను అనమాట అండి. అలాగే కరెక్ట్గా నెక్స్ట్ వీక్ కల్లా తీసుకొచ్చారనమాట. నాకు భలే విచిత్రం అనిపించిందండి. అసలు నేను చెప్పకుండానే నా కళ్ళు ఎందుకు అమ్మవారి మీద, అమ్మవారి నిమ్మకాయల మీద పడాలి, మా వారు ఎందుకు తీసుకురావాలి అన్నట్టు అనిపించింది అనమాట. ఇదంతా నాకైతే మిరాకిల్లాగే అనిపిస్తుందండి. ఎందుకంటే ఎందుకంటే నేను సడన్గా వెళ్ళాను అమ్మవారి దగ్గరికి. అలాగే నిమ్మకాయలు ఇస్తానని నేనైతే ఏం మొక్కుకోలేదండి. నాకెందుకో నిమ్మకాయల దండలు బాగా ఆకర్షించినాయి అనమాట. భలే ఉన్నాయి దండలు అనుకున్నాను. నేను ఇస్తానని కూడా ఏం అనుకోలేదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత 2 రోజులు ఆగిన తర్వాత నిమ్మకాయలు కిలో 50 అంటే తీసుకురావనా అని మా హస్బెండ్ కూడా అడిగారు కదండి, అదనమాట అండి. నాకు అది బాగా మిరాకిల్ అనిపించింది. ఇన్ని రోజులు నేను ఎందుకు వెళ్ళలేదు అన్నట్టు అనిపించిందండి. గుడికి వెళ్ళగానే ఇది రాహుకాలం దీపం అంటారు కదండి, 3 నుంచి మంగళవారం 3 నుంచి 4, 4:30 వరకు, 4:30 వరకు ఉంటుందన్నమాట. నేను 3:15కి వెళ్ళానండి. అప్పటికే అందరూ వచ్చేసి దీపాలు పెట్టేసుకున్నారు. ఇదిగోండి అందరూ మంచిగా రెడ్ శారీ కట్టుకొని దీపం వెలిగించి మంచిగా మొబైల్లో వాళ్ళకి వచ్చిన స్తోత్రాలన్నీ చదువుకుంటూ ఉన్నారనమాట. ఎంత వైభోగంగా ఉందోనండి చూడటానికి, రెండు కళ్ళు సరిపోలేదనమాట, అంత బాగుంది. నేను ఎప్పుడు ఒకటి నమ్ముతానండి, మనం అనుకుంటే గుడికి వెళ్ళాము, అమ్మవారు పిలుచుకుంటేనే మనం వెళ్తాము అని బాగా నమ్ముతానండి. ఇన్ని రోజులు మేము, ఇన్ని సంవత్సరాలు మేము ఇక్కడ ఉన్నాం కానీ మేము ఒక్కసారి కూడా వెళ్ళలేదన్నమాట అండి. వాకబుల్ డిస్టెన్సే, అసలు పెద్ద దూరం కూడా కాదండి. అయినా కానీ నేను ఒక్కసారి కూడా వెళ్ళలేదన్నమాట. అంటే ఈ టెంపుల్కి వెళ్ళాను కానీ ఈ టైంలో నేను అసలు ఎప్పుడూ వెళ్ళలేదండి. ఎప్పుడు మొత్తం అంతా క్లీన్ చేసేసిన తర్వాత అప్పుడు వెళ్ళాను. వెళ్తే morning వెళ్తాము, లేకపోతే evening వెళ్తాము, అంతే కదండి. ఇలాగ 3ంటికి వెళ్ళాం కదా. మొన్న కూడా ఎందుకు వెళ్ళానంటే సడన్గా వెళ్ళాము, పులిహోర పెట్టుకుని ఒక ఆవిడ బయటకు వచ్చిందనమాట. అది పులిహోర పెడుతున్నారు, ప్రసాదం పెడుతున్నారు అనే ఉద్దేశంతో వెళ్ళాను. కానీ పూజ ఇంత బాగా చేస్తారు, ఇంత ఘనంగా ఉంటుంది, ఇంత బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను వెళ్ళలేదనమాట. ఇది కూడా ఒక అదృష్టమనే అనుకుంటానండి నిజంగాను. ఇంత అనుగ్రహం ఇచ్చారు అమ్మవారు నా మీద అని చాలా సంతోషపడ్డాను అనమాట అండి. మీరు ఎప్పుడైనా అనుకోకుండా ఇలాంటిది ఏమైనా ఎక్స్పీరియన్స్ చేస్తారా? చేస్తే కనుక నాకు కామెంట్ చేయండి.
సరే. నేను సీట్ బెల్ట్ పెట్టుకుంటాను. ఏంద్రా ఇదే? ఏయ్! ఏంటి బెల్ట్?
Bye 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 bye
Bye.
bye bye.
Bye. Napkin ఎదురు.
పాడేసావు అప్పుడే?
సీట్ బెల్ట్ పెట్టు.
మేము ఇప్పుడు ఒక ఫంక్షన్కి వెళ్తున్నామండి, దానికోసమనే అనంతపురం వెళ్తున్నాం అనమాట. ఇదే ఫస్ట్ టైం అండి మేము అనంతపురం వెళ్ళడం. మా ఆడపడుచు వాళ్ళ మనవరాలది ఓణి ఫంక్షన్ అనమాట అండి, దానికోసమనే వెళ్ళామన్నమాట. మా అమ్మాయి ఇంకా అనంతపురం వెళ్లకుండానే అనంతపురం భాష మాట్లాడుతూనే ఉందండి. వాళ్ళైతే మే మే అనుకుంటూ ఉంటారనమాట, అదే మాట్లాడుతూ ఉందనమాట. ఇంక చాలా చలిగా ఉందండి అక్కడ కూడాను. ఈ చాలా చూడండి వణుకుపోతుంది అనమాట మా అమ్మాయి అయితేను. morning తొందరగా దింపేశారనమాట అండి, 5 అన్నారు కానీ 4:30 కల్లా దింపేశారనమాట. మేము ఇంకా బస్ స్టాండ్లో వెయిట్ చేస్తున్నామండి, ఎందుకంటే వాళ్ళ ఇంటి అడ్రస్ తెలియదు అనమాట. వాళ్ళకి ఫోన్ చేస్తే వస్తున్నాము బస్ స్టాండ్లోనే కూర్చోండి అని చెప్పారనమాట. ఇదేనండి వాటికి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.